ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. మనము అందరము కూడా సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం. మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి 14వ తేదీన 2025 సంవత్సరం జరగబోతోన్నది. మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము, ఒక నామధేయం కలుగు ఉంటుంది. అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి 14వ తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము 2:30 గంటలకి వృషభలగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి. ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం, అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం. ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసము, అట్లాగే బహుళ పాడ్యమి రోజున జరగబోతోన్నది. మంగళవారము వారానికి అధిష్టాన దేవత అయినటువంటి కుజుడు. కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా. అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు, భుజాలు కలిగి ఉంటాడు. అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి, ఔషధాలు కానివ్వండి, వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని, సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు. కాబట్టి ఈ రవి సంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది. ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము, వ్యాధి, దుర్భిక్షము, అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు, ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద, ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద, ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా, శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని, అట్లాగే ఆయుష్ని, మనస్సంకల్ప సిద్ధిని, చైతన్యాన్ని కలుగజేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ, మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది. మనకి అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయంలో ద్వాదశ రాశుల వారికి మరి రవి, అట్లాగే బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెల కూడా 30 రోజులకు ఒకసారి సంక్రమణం చేస్తూ ఉంటారు, ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి. అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు, గురు శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాసుల వారిగా మనం తెలుసుకుందాము. కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా, అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి 24 మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా, అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ, సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున, అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ సూర్య భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ఇవ్వాలని చెప్పి, దాని ద్వారా ఆ సూర్య భగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జనవరి 14వ తేదీ నుండి మరలా ఫిబ్రవరి 13వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి 14వ తేదీ 2025 సంవత్సరం నుండి ఫిబ్రవరి 13వ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది, అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే, ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను, అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఇరువురు కలిసి, అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీగమనంలో కర్కాటక రాశిలోను, కన్యారాశిలో కేతువు, అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు, మకర రాశిలోకి సూర్యుడు, అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు, రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి 22వ తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తూ ఉంటారు. అట్లాగే బుధుడు 25వ తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు. 29 జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు. ఈ యొక్క సంక్రాంతి పురుషుడు గురించి, ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాల గురించి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా అన్వయించుకొని ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. simha rasi ఈ యొక్క జనవరి 14 నుండి కూడా simha rasi వారికి చాలా విశేషప్రదమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా ఆనందకరమైనటువంటి విషయంగా భావించాలి. వీరు కొంతమంది ఎప్పటి నుంచో భూ తగాదాలలో కానీ భూ సంబంధిత విషయాలలో ఎవరైతే పార్టిసిపేట్ చేసి ఉన్నారో వారందరికీ కొంత అవయోగము, అట్లాగే వీరు గనక తమ యొక్క స్వశక్తితో సూర్యారాధన ద్వారా గనక వీరు తమ యొక్క శక్తిని పెంచుకున్నట్లయితే కొంతవరకు వారికి ఉన్నటువంటి విద్యా నైపుణ్యం కావచ్చు, ఆర్థిక బలం చేత వీరు ఎన్నో విధాలుగా కొన్ని ఇబ్బందులని ప్రతికూలతల్ని కూడా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ పరిస్థితుల్లో ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ గురించి ప్రయత్నం చేసి తమ యొక్క మేధస్సుతో పరీక్షలు రాసి ఉన్నారో వారికి ఇది ఉన్నతమైనటువంటి యోగ్యకాలంగా భావించవచ్చు. ఎన్నో రిక్రూట్మెంట్లు జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా డాక్టర్ వృత్తి ఎవరైతే చేస్తున్నారో వారికి కీర్తి సన్మానాలు కలగడానికి ఆకస్మికంగా కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సంఘంలో వీరికంటూ ఒక గుర్తింపు కలిగి వారు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో అఖండమైనటువంటి ధనప్రాప్తి, అట్లాగే మానసికంగా ఉల్లాసము, ఉత్సాహము, విందు వినోదాలు, ఇలాంటి వ్యవహారాల్లో వీళ్ళు చక్కటి ఆనందాన్ని పొందేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా కుజుని యొక్క పరిస్థితి వలన వీరికి రాజకీయ రంగంలో చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఇచ్చేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. వీరు గృహపరంగా లేకపోతే గృహాన్ని కట్టడానికి ఎవరైతే బ్యాంకుల్లో అప్పులు అడిగారో ఒకానొకప్పుడు వారికి ఎవరైతే ఇవ్వలేదో, ఆలస్యమైందో వారందరికీ కూడా గృహ నిర్మాణం చేయటానికి గవర్నమెంట్ పరంగానైనా సరే, ఉచితంగానైనా సరే, లేదా లోన్ పరంగానైనా సరే వీరు గృహ నిర్మాణం చేసుకొని తృప్తిగా గృహాన్ని అనుభవించేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు చక్కటి ప్రతిభాశీలుగా అట్లాగే ప్రతిభని ప్రోత్సహించే విధంగా వీరికి తగినటువంటి లెక్చరర్లు, టీచర్లు కూడా బోధించే శక్తిని ఇక్కడ ప్రదర్శించే అవకాశం ఉంది. అట్లాగే ఎవరైతే ఉన్నతమైనటువంటి విదేశాలకి ఉన్నతమైనటువంటి విద్యపరంగా విదేశాలకి ప్రయత్నం చేయటానికి ప్రయత్నం చేస్తున్నారో వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో, పితృ సహకారంతో, అంటే తండ్రి సహకారంతో వీరు చక్కటి విద్యా బోధ అంటే విద్యని ఆర్జించటానికి దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కానీ వీరికి భార్యాపరంగా అంటే కలత్ర పరంగా భార్యకి భర్త కావచ్చు, భర్తకి భార్య కావచ్చు, వీరి పరంగా కొంత ఇబ్బందులు, ఎడబాట్లు, దూరం అయ్యేటటువంటి పరిస్థితి, ఆకస్మికంగా వీరు చేసినటువంటి పొరపాట్లు వెలుగులోకి రావటం, దాని ద్వారా వీరు కోర్టు వ్యాజ్యాలలో ఒకరికొకరు ధనాన్ని ఇచ్చుకునేటటువంటి అంటే నష్టపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వెహికల్ అంటే వాహనపరమైనటువంటి విషయాలలో కొన్ని ఇబ్బందులు, ఆకస్మికంగా కొన్ని ప్రమాదాలు జరిగేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కొంత జాగ్రత్త వహించాలి. భార్యాభర్తలు ఎవరైనా సరే ఈ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత సమయపాలన, అట్లాగే ఏదో ఒక దైవానికి, ముఖ్యంగా దుర్గాదేవికి కావచ్చు, లక్ష్మీదేవికి కావచ్చు, స్త్రీ దేవతకి నమస్కరించుకొని ప్రయాణం చేయడం ద్వారా కొంత మన మీద పడుతున్నటువంటి గ్రహాల యొక్క ప్రతికూల శక్తులు మనం నివృత్తి చేసుకునేటటువంటి అవకాశం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ వీరి ఆకస్మికంగా ఒక్కోసారి ధనార్జన కూడా పెరిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. చిత్రసీమలో వీరికి అనుకోని సమయంలో అనుకోని విధంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కీర్తి ప్రతిష్టలు కూడా కలగడానికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే అష్టమంలో ఉన్నటువంటి శుక్రరాహుల యొక్క స్థితిగతులు కొంత ఇబ్బందుల్ని కలుగజేస్తాయి. అట్లాగే జల సంబంధితమైనటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందుల్ని కూడా కలుగజేసే పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా వీరు కొంతవరకు బలపడడానికి ఇది ఒక అత్యుత్తమమైనటువంటి పరిస్థితిగా మనం భావించవచ్చు. అట్లాగే ధనపరంగా ఉద్యోగంలో వీరికి అనుకోని ప్రమోషన్స్ కలుగుతాయి. వీరికి పరిచయం ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో కానివ్వండి, లేకపోతే ఉద్యోగంలో వారు చేసేటటువంటి ఉద్యోగంలో పరిచయం ఉన్నటువంటి నూతన పరిచయం ఉన్నటువంటి వారి ద్వారా కానీ వీరు మాట్లాడటం, వీరికి ఉన్నటువంటి మనో అభిప్రాయాన్ని తెలియచేయటం, వీరికి ఉన్నటువంటి కోరికని తెలియచేయడం ద్వారా వీరు తప్పనిసరిగా తమ యొక్క వృత్తిలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతకు ముందు వరకు బాలేదు, ఒక్క సూర్యగ్రహం మారటం ద్వారా వీరు ఆరోగ్య స్థితిలో కూడా ఎన్నో మార్పులు కలుగుతాయి. చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి పరిస్థితి. కాకపోతే ఇంట్లో కలత్రపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు, అంటే భార్యాభర్తల మధ్య సున్నితమైనటువంటి సమస్యలు కలగటం, దాని ద్వారా ఆర్థికంగా వీరు కొంత మానసికంగా బాధపడడం కూడా దానికి కారణం అవ్వచ్చు. అట్లాగే వీరికి ఉన్నటువంటి జ్ఞానము కొంచెం యుగో అంటే అహంకార దర్పంతో కూడా వీరు కొంత ఇబ్బందులు పడి మానసికంగా దూరం అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పాతకాలంలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ వలన భార్యాభర్తల మధ్యలో కొంత విభేదాలు కలిగి మానసికంగా ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు కలగటానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కడికక్కడ ఈ నెల రోజులు కొంత భార్యతో చక్కగా, అంటే ఒక భార్య భర్త ఇరువురు కూడా ఒకరికొకరితో అన్యోన్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా శ్రీ సూక్త పారాయణలు చేయడం ద్వారా ఆర్థికంగా లాభాన్ని పొంది అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకునే పరిస్థితులు కలుగుతుంది.
అట్లాగే కొన్ని ఆకస్మిక నిర్ణయాల వలన వీరు ప్రాణాలని కూడా పణంగా పెట్టే పరిస్థితులు ఎదురవుతాయి. కొంత ఆలోచన శక్తిని మాత్రం తప్పకుండా వీరు ఆచరించాలి. అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మోసపోకుండా వీరు ఎప్పటికప్పుడు గమనిస్తూ తమ యొక్క శక్తియుక్తులతో, తమకున్నటువంటి ఆత్మ నిగ్రహ శక్తితో ఆ దైవాన్ని ప్రార్థన చేస్తూ మాత్రమే వీరికి వీరు అన్నీ ఎదగటానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి సింహరాశి వారికి ఉన్నతమైనటువంటి యోగము పట్టింది అని చెప్పుకోవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.